Hello friends, welcome back to our channel Kanna vlogs. Thumbnail అయితే చూసే వచ్చారుగా చాలామంది అయితే. సరే, ఇప్పుడైతే మ్యాటర్ అయితే చెప్తా వినండి. చాలామంది చాలా హోప్స్తో youtube అయితే స్టార్ట్ చేస్తారు. అందులో నేను కూడా ఒకటి అనుకోండి. మనీ కోసం స్టార్ట్ చేసే వాళ్ళ మీరు కూడా అయితే నేను చెప్పేదైతే వినండి. నేనైతే అందుకే అన్నమాట మనీ కోసం అయితే youtube start చేశాను అన్నమాట. చాలా ఈజీ అనుకుంటాం మనం, అంత ఈజీగా ఇంట్లో ఉంటూ youtube videos చేస్తూ అప్లోడ్ చేస్తే మనీ వస్తాయి, ఎవరు మాత్రం ఎందుకు కాదనుకుంటారు కదా. ఈజీగా మనీ ఏ కష్టం లేకుండా వస్తాయి అనుకుంటే ఎవరు స్టార్ట్ చేయకుంటే ఎందుకుంటారు చెప్పండి. చాలామంది ఉన్నారు నాలాగైతే. కానీ అదంత ఈజీ అయితే కాదు అని నాకు youtube start చేసినాక అయితే అర్థమైంది. మనకు లైక్స్, సబ్స్క్రైబర్స్, వ్యూస్ రావట్లేదని మన వీడియో క్లారిటీ ఉండాలన్నమాట, కంటెంట్ కూడా ఉండాలి, ఇంకా లక్ కూడా ఉండాలి. మెయిన్ అయితే లక్ అన్నమాట. ఏమంటారు చెప్పండి? కొందరు వీడియోస్ ఉంటే అసలు వాళ్ళ దాంట్లో ఏముండదు, కానీ వ్యూస్ అయితే థౌజండ్స్లో ఉంటాయి. అసలు ఎలా అనిపిస్తుంది కదా. కొంచెం పిచ్చి పిచ్చిగా అరవడం, వెరైటీగా యాక్ట్ చేయడం, మాట్లాడడం ఇలా ఉంటే కూడా ఇంకా జనాలకి బాగా తొందరగా రీచ్ అవుతారు, చాలా ఫేమస్ అవుతారు. కానీ మన వల్ల అయితే అట్లా కాదు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే థంబ్నెయిల్ ముఖ్యం అన్నమాట. ఇంకా థంబ్నెయిల్ ముఖ్యం బిగులు. లైక్ నాకు youtube నుండి ఇంత మనీ వచ్చింది అని పెడతారు, కానీ రావు, అది ఫేక్ థంబ్నెయిల్. దాన్ని చూసి మనమైతే చూస్తాం, వాళ్ళకి అట్లా వ్యూస్ వస్తాయి. ఇంకా కొందరు ఈ లింక్ ఓపెన్ చేయండి, మీకు ఈ లింక్ పెట్టుకోండి, మీకు వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి అని ఇట్లా చెప్తారు కదా. అట్లా వ్యూస్, లైక్స్, సబ్స్క్రైబర్స్ వస్తే వాళ్ళే పెట్టుకోవచ్చు కదా, మనకి ఎందుకు అట్లా చెప్పడం చెప్పండి. వాళ్ళ అంతా ఫేక్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఇలా మనం ఎన్ని కథలు పడ్డా మన వీడియోస్కి మెయిన్గా లక్ ఉండాలండి. మెయిన్గా అయితే లక్ ఉండాలి. ఇంకా కష్టపడి వీడియోస్ అయితే వేయండి. వీడియోస్ అనగానే ఏదో ఇట్లా మనం ఇట్లా స్క్రీన్ చూసి ఇట్లా ఓన్లీ ఫేస్ పెట్టి చూడడం కాదండి. కంటెంట్ ఉన్న వీడియోస్ అయినా చేయండి, కంటెంట్ ఉన్న వీడియోస్ మాత్రమే చేయండి. మనకు 1 ఇయర్ పట్టచ్చు, 2 ఇయర్స్ పట్టొచ్చు, 3 ఇయర్స్ పట్టు, 5 ఇయర్స్ పట్టచ్చు, చెప్పలేము. కొందరు కొందరికి లక్ ఉంటే అసలు 3 మంత్స్లోనే సక్సెస్ అవ్వచ్చు. మెయిన్గా మీరైతే అసలు ఏ హోప్ తీసేయకుండా కన్సిస్టెన్సీగా అయితే వీడియోస్ చేయాలి. మెయిన్గా మనకు సక్సెస్ పాయింట్ ఏంటంటే consistency is a key. Disappoint అవ్వకుండా వీడియోస్ పెట్టగానే అయ్యో వ్యూస్ రావట్లేదు, ఒక 100 వీడియోస్ పెట్టాను, 200 వీడియోస్ పెట్టాను, నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని డిసప్పాయింట్ మాత్రం అస్సలు కావద్దు. నా వీడియో ఇది ఏంటి అంటే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకైతే ఒక సజెషన్లా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు youtube చేసే వాళ్ళకు ఒక క్లారిటీ అయితే వచ్చిందనుకుంటా కదా, వచ్చిందా? ప్లీజ్ నా వీడియో అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.